అది కదా ఆయన వచ్చి పడిపోతున్నారండి పడడం తప్పు కదండి మొన్న గారు చెప్తున్నారు కదా లేడీస్ ఏమైనా అబద్ధం చెప్తారేటం అలాగే అమ్మ మీదకి వచ్చేస్తాను అర్థం ఏంటి అంటే పక్క వెళ్ళిపోలే మీదకి వచ్చేసి పక్క వెళ్ళిపోలేదు మీదకి వచ్చేసి మరేంటి నిలబడితేలుతుంది నీకు అర్థం అవట్లేదు సైలెంట్ గానే ఉంటాం అడెటికేటి కాదు ఎవడండి ఎడ్యుకేటెడ్ చెప్పండి ఎడ్యుకేటెడ్ అందరూ కదా మీరు ఎడ్యుకేటెడ్ కోసం మాట్లాడకండి కదా ప్రెసిడెంట్ ఇప్పుడు లేదు ఎందుకు ఉంది ఇంకో ఫెన్షన్ మేము వెళ్ళాం ఫస్ట్ అలాగే చేస్తున్నారు మేము ఒక చేస్తున్నాం అయితే మేము వచ్చి ఇక్కడ నిమిషం లేదు ఆ కి రావాలి వస్తావా చెప్పా నేను చెప్పినట్టు మీరు అంతే అని అతని కూడా అన్నారు అతను ఇంకా కాంప్రమైజ్ అయ్యే తింటా తెలుసు తప్పటి మేమే కాంప్రమైజ్ అయ్యాం ఎవరు చేస్తాడు వర్క్ చేస్తారండి బాగా చేస్తే కన్ఫర్మ్ నీకేస్తారు చేయకపోదా చాలా ఉన్నాయి గొడవలు చూపిస్తాను నేను కూడా నేనే అంటే ఫ్రాడ్ పెన్షన్ చేశావు నువ్వు పెన్షన్ ఉన్న వాళ్ళకే చూస్తారు Hver fyrir það ekki verið það? Friend. Friend? Friend. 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 Friend.